హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు అనమాట. మార్నింగు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. చైత్రాను చరణ్ ఇద్దరు వేరు వేరు స్కూల్ అని చెప్పాను కదా. ఇంకా చైత్ర కోసం ఒక క్యాబ్, చరణ్ కోసం ఒక క్యాబ్ వచ్చింది అనమాట. చైత్రాకేమో మార్నింగ్ 8 కల్లా టెన్షన్ కరెక్ట్ టయానికి వచ్చి ఉంటాడనమాట ఆయన. ఇంకా చైత్ర 8కి వెళ్ళిపోయింది. చరణ్ ఏంటంటే వాళ్ళు టైం 8:05కి 8:10కి అట్లాగా వస్తా అనమాట. అంటే రాబోయే ముందు మనకి ఒక 2 మినిట్స్ ముందు కాల్ చేస్తాడనమాట. అంటే మిస్డ్ కాల్ ఇస్తాడు. అంటే ఆ టయానికి మనం రెడీగా ఉంటాము అని చెప్పి ఇంకా వాడు 8:10కి అట్లా వెళ్ళిపోతాడు. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత నేను శరత్ బ్రేక్ఫాస్ట్ చేసాము. ఆ రోజు శరత్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా నేను స్నానం అది చేశాను. ఆ రోజు పూజ చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మేము దేవుడి గూడు అనేది ఇంకా సెట్ చేసుకోలేదన్నమాట. వుడ్ వర్క్ వాళ్ళకి చెప్పామన్నమాట, మాకు చిన్న దేవుడి గుడిలాగా అట్లాగా చేసి ఏంటంటే వాళ్ళు చేసి ఇచ్చారు. ఇంకా దాన్ని ఇంకా అసలు ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు సరే దీపారాధన చేసుకుందాము అని చెప్పి ఇంకా అనుకొని ప్రసాదంగా సేమియా స్వీట్ చేస్తున్నాను. ఇంకా సేమియా ఒక గ్లాస్ అట్లా చేస్తున్నాను అనమాట. మేము నలుగురమే కదా. ఇంతకుముందు అక్కడ లండన్లో ఉంటే మా వదిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం వాళ్ళకు కూడా అట్లాగా చేసేదాన్ని. ఇంక ఇక్కడ మేమే కాబట్టి కొంచెమే చేశాను. ఇంకా ఆ రోజు ఎండ బాగా ఉందన్నమాట. ఇంకా బట్టలు అవి ఆరేసాను. మేము చేసి మనది ఇట్లా ఇదన్నమాట, చిన్నది దేవుడి గుడి లాంటిది. మేము ఫస్ట్ ఏం చెప్పామంటే వాల్కు పెట్టుకుందాము అని చెప్పి వాళ్ళకి వాల్కి వీలయ్యేటట్లు చేయండి అంటే వాళ్ళు ఏంటంటే ఇట్లా చేశారనమాట. అంటే లెగ్స్ అవేమి ఉండవు కదా వాళ్ళకి పెడితే, ఫస్ట్ అట్లా చేయమన్నాం అనమాట. చేయమన్నాక తర్వాత మళ్ళీ వాళ్ళు రాకముందే మళ్ళీ మెసేజ్ పెట్టామన్నమాట. వాళ్ళంటే మళ్ళీ కష్టం అయిద్దేమో, నుంచొని దేవుడికి పూజ చేసుకోవాలి కదా ఎందుకు అని చెప్పి ఇంక మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పామంటే కాదు కింద లెగ్స్ అవి పెట్టండి, లెగ్స్ ఉండేట్టు తీసుకురండి అని చెప్పి చెప్పామన్నమాట. లెగ్స్ కూడా తీసుకురమ్మంటే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చెప్పిందే గుర్తుపెట్టుకొని ఇట్లా తీసుకొచ్చారు, కింద లెగ్స్ అవేం తీసుకురాలేదనమాట. ఇంకా వాళ్ళు అన్నారు మళ్ళీ వస్తాం కదా అప్పుడు తెచ్చి పెడతామని చెప్పి అన్నారు. ఇంకా అందుకని చెప్పి అప్పటి నుంచి మేము ఇంకా దేవుడిది ఊరకి అట్లా లోపల పెట్టేసి ఉంచాం కానీ ఏం దీపారాధన చేయడం అట్లా ఏం చేయలేదు. ఇంకా వాళ్ళు ఏంటంటే లండన్ నుంచి రావాలన్నమాట, చిన్న పని కోసం రారు కదా. వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తే అన్నారు అక్కడ ఎల్స్వేర్లో ఏదన్నా పని దొరికినప్పుడు వస్తాం అప్పుడు ఫిక్స్ చేస్తామన్నారనమాట. ఇంక చాలా రోజులు చూసాం కానీ వాళ్ళు ఇంకా రాలేదనమాట. సో ఇంకా దేవుడికి దీపారాధన చేసుకుందామని చెప్పి ఇంకా కింద కర్రలు అదేంటంటే పుష్ బటన్ అనమాట. అంటే మనకి డోర్ ఎట్లా అంటే పుష్ చేస్తే వచ్చిద్ది వెనక్కి అట్లా ఉందనమాట. ఇంకా సరే అని చెప్పి కింద ఎత్తుగా ఒక రెండు కర్రలు అట్లా పెట్టేసి దాని మీద పెట్టామన్నమాట. పెట్టి ఇంకా బటన్ పుష్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది. ఇంకా అట్లానే దేవుడికి ఆ రోజు దీపారాధన చేసుకున్నాను. చేసుకున్నాక ఇంకా శరత్ అన్నాడు అదే లంచ్ టైంలో అట్లాగా షాప్కి వెళ్ళొద్దాం, సెయిన్స్బరీస్ ఉంది అక్కడికి కొన్ని కావాల్సినవి ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి అన్నాడు. మామూలుగా అయితే ఈవినింగ్ వర్క్ అయిపోయినాక వెళ్తామన్నమాట. కానీ ఏమవుతుందంటే ఈవినింగ్ వర్క్ అయిపోయినాక వీళ్ళు రోజు పార్కు అడుగుతున్నారు. ఇంకా ఆ టైంలో సెయిన్స్బరీస్ అంటే వీళ్ళు గొడవ చేస్తూ ఉంటారు అనమాట, మేము రాము మేము రాము పార్క్కి వెళ్తామని చెప్పి అని. ఇంకా అందుకని శరత్ అన్నాడు, సరే లంచ్ బ్రేక్ ఒక 1 అవర్ అట్లా ఇస్తారు కదా, 1 అవర్లో వెళ్ళేసి వద్దామని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి పూజ కంప్లీట్ అయినాక ఇంకా లంచ్ అది కూడా ఏమీ తినకుండానే షాప్కి వచ్చేసాము. ఇంకా ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, ఐస్ క్రీమ్స్ మాత్రం ఫ్రిడ్జ్ నిండా ఉంటున్నాయి అనమాట. ఇంకా ఈ బిస్కాఫ్ అనేది కొత్తది ఏదో కనిపించింది అనమాట శరత్కి. దాంట్లో 4 ఉంటాయి అనుకుంటా ఐస్ క్రీమ్స్. అది చాలా పెద్దగా కూడా ఉన్నాయి అనమాట. ప్రైస్ కూడా చాలా ఉంది. ఇంకా శరత్ అది తీసుకుని నేను అవి పెద్దగా ఉన్నాయి కదా అంటే ట్రై చేస్తారులే ఏముందని చెప్పి తీసుకున్నాడు. ఇంకా చరణ్కి కొన్ని లాలీస్ లాంటివి అట్లా తీసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా లంచ్ అది చేస్తున్నాం. శరత్ నేను ఇద్దరం కూర్చున్నాం, కానీ శరత్ ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయాడు అనమాట. అంటే బ్రేక్లో లంచ్ బ్రేక్లో షాప్కి కూడా వెళ్ళొచ్చాం కదా, ఇంకా వర్క్ ఉండిద్ది అని చెప్పి గబగబా తినేసి వర్క్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా నేను తింటా టీవీ చూస్తా తింటా ఉన్నాను నిదానంగా. రోజు టమాటా పచ్చిమిరపకాయలు వేసి పచ్చడను వంకాయ కారపు వంకాయ ఉంటుంది అట్లా చేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ 3:40కి అట్లా మా చరణ్ వస్తాడు. వాడికి 3:20కి స్కూల్ అయిపోయిద్ది అనమాట. ఇంకా వచ్చేటప్పటికి 3:40 అట్లా అయితే రావటం చరణే ఫస్ట్ వస్తాడనమాట. ఇంకా చరణ్ వచ్చిన తర్వాత చైత్ర ఒక 10 మినిట్స్కి అట్లా వచ్చింది అనమాట. చరణ్ ఏంటంటే ఇక్కడ నుంచి ఫస్ట్ పికప్ ఉండిద్ది, లాస్ట్ డ్రాప్ ఉండిద్ది వాడికి. చైత్రది ఏంటంటే లాస్ట్ పికప్ ఉండిద్ది, ఫస్ట్ డ్రాప్ అనమాట దాన్ని. ఇంకా కాకపోతే చైత్రది కొంచెం దూరం అనమాట, ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి స్కూల్ దూరము, అందుకని చెప్పి అది త్వరగా వెళ్ళి లేటుగా వచ్చిద్ది. ఆ రోజు చరణ్ వచ్చిన వెంటనే చైత్ర కూడా వచ్చేసింది అనమాట. చరణ్ కొంచెం లేట్ అయింది, చైత్ర ఎర్లీగా వచ్చేసింది అనమాట. ఎప్పుడు చరణ్ వచ్చి వాడు డ్రెస్ అది మార్చుకొని టీవీ కొంతసేపు చూసినా చైత్ర వచ్చింది అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే చరణ్ వచ్చి డ్రెస్ మార్చుకొని వచ్చేలోపు వచ్చేసింది. ఇంకా ఇది చైత్రది పిఈ రోజు అనమాట. గ్రీన్ షర్ట్ దాంది, గ్రీన్ షర్టును బ్లాక్ కానీ గ్రే కానీ ఏదైనా వేసుకోవచ్చు, జాగర్స్ అది. ఇంకా ఇంట్లోకి సీతాకోక చిలుక వచ్చిందనమాట. చైత్ర దాన్ని పట్టుకోవాలని చెప్పి అసలు ఎంత శత విధాలా ప్రయత్నించిందనమాట. నేనేమో వద్దు చైత్ర, అది పట్టుకుంటే పాపం చచ్చిపోయిద్దేమో అంటే నేనేం చేయను అసలు ఊర పట్టుకుంటాను అని చెప్పి దాని చుట్టూ తిరుగుతూ ఉంది. అదేమో అసలు ఎగురుతా పారిపోతూ ఉందన్నమాట. చివరికి అది పట్టుకోకుండానే వెళ్ళిపోయింది.
బుజ్జి తల్లి.
కొత్త ఐస్ క్రీమ్ అది తీసుకొచ్చాం కదా, బిస్కాఫ్ అనేది. అది మా చైత్రకి సర్ప్రైజ్ చూపిద్దామని చెప్పి అది టీవీ చూస్తూ ఉంది. ఇంకా నేను చరణ్ చరణ్ వీడియో తీశాను, అది ఎట్లా రియాక్ట్ అయిద్దో అని చెప్పి తీస్తుంటే వాడు, నేను ఎప్పుడు చైత్రాని బుజ్జి తల్లి అని పిలుస్తాను కదా, ఇంకా వాడంతటా వాడే పిలుస్తున్నాడు అనమాట బుజ్జి తల్లి అని. నాకు భలే నవ్వు వచ్చింది వాడు అట్లా పిలుస్తుంటే. ఇంకా చైత్రకి ఇచ్చాను అనమాట. చైత్రకి చాలా బాగా నచ్చింది అంటే, కాకపోతే పెద్ద ఐస్ క్రీమ్ లాగా అనిపించింది, వాటిలో మినీ ఉంటే బాగుండేది. ఇంకా వాడికేమో నచ్చలేదంటే చరణ్కి ఒకసారి తీసుకొని వద్దు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నకి ఇచ్చాడు. ఇంకా వాడు ఏంటంటే ఐస్ లాలీస్ అట్లాంటివి ఇష్టపడతాడు అనమాట. ఇంకా వాడి కోసం కూడా తీసుకొచ్చాం కదా, ఇంకా వాడు అది తింటున్నాడు, చైత్ర ఇది తినేసింది. ఇంకా చైత్ర టీవీ టైం ఒక 1 అవర్ ఉండిద్ది అనమాట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా 1 అవర్ చూసేసుకొని చదువుకుంటుంది. అది హోంవర్క్ అది ఉండిద్ది, హోంవర్క్ అది చేసుకుంటుంది. ఇంకా తర్వాత చరణ్ది కూడా 1 అవర్ ఉండిద్ది అనమాట. ఇద్దరికి స్కూల్ నుంచి వచ్చినాక చెరొక 1 అవర్ అట్లా టీవీ టైం ఇస్తాము. ఇంకా చైత్ర చదువుకునేప్పుడు వాడు టీవీ చూస్తాడనమాట. ఇంకా చదువుకోవడం అయిపోయిన తర్వాత వీళ్ళు పార్కుకి వెళ్తారనమాట. ప్రతిరోజు, అంటే వర్షం పడకపోతే ఈ సమ్మర్లో ప్రతిరోజు పార్కుకి తీసుకెళ్తాము. అంటే ఇంకా స్కూల్ నుంచి వచ్చి చదువుకున్నాక 6:30కి అట్లాగా స్టార్ట్ అవుతాం అనమాట పార్క్కి. ఇంక ఈసారి కొత్త రూట్లో వెళ్దాము అని చెప్పి అనుకున్నాం. ఇంతకుముందు శరత్ ఒకసారి వెళ్ళాడంట, ఇంకా అటు వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను, చైత్ర శరత్ ఒకసారి వెళ్ళారు.
ఫ్రెష్.
ఎక్కడి నుంచి కోసా?
ఈ చెట్లు, ఈ blackberry చెట్లు అన్ని ముళ్ళు ఉంటాయి కూడా, జాగ్రత్త.
ఏ మరి పుల్లగుండిద్దేమో, కడుక్కోండి, కడుక్కొని తినండి.
I got a fresh one.
మేము పార్క్ వెళ్ళే దారిలో మా ఇంటికి దగ్గరే అనమాట ఈ blackberry చెట్లు అసలు ఎట్లా ఉంటాయి అంటే, ఇంకా అప్పుడే బ్లాక్ రెడ్గా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా పిల్లలు చెరొకటి కట్ చేసుకొని ఇంకా కడుక్కొని తిన్నారు. ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే సైకిల్ పార్క్ అని కూడా ఒకటి ఉండిద్ది అనమాట. నేను ఇప్పుడు రైట్ సైడ్ రోడ్డు కడ పక్క చూపించాను కదా సైకిల్ పార్క్ అని. అది ఏంటంటే సైకిల్స్ తోటి స్టంట్లు చేస్తూ ఉంటారనమాట. అక్కడికి వచ్చి అందరూ హెల్మెట్ కంపల్సరీ పెట్టుకొని వస్తారు. ఇంకా చైత్ర కూడా ఇంతకుముందు సైకిల్ తీసుకొని వెళ్ళింది అనమాట, 2-3 టైమ్స్ వెళ్ళింది. ఇంకా చైత్ర హెల్మెట్ పెట్టుకోకుండా చేస్తూ ఉండిద్ది అనమాట. నాకేమో భయం, అదేంటంటే అసలు ఎత్తు పల్లాలుగా అట్లా ఉండిద్ది అనమాట. ఒక్కసారి స్లిప్ అయితే పడిపోతే తలకి దెబ్బ తగిలిద్దేమో అని చెప్పి ఇంకా నేను ఒక్కసారి చూసాను అనమాట చైత్ర అట్లా చేయటము. ఇంక వద్దు చైత్ర అని చెప్పి ఇంకా అక్కడికి పంపించట్లేదు అసలు. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ ఒక దగ్గరలోని పక్కనే రోడ్డు పక్కనే ఇంకో పార్క్ ఉండేది అనమాట. ఈ పార్క్ కూడా రావటం ఫస్ట్ టైము. ఇంకా అక్కడ ఒకటి స్నేక్ లాంటిది, అదే ఇప్పుడు ఊగానుగా చైత్ర నేను చరణ్, ఇంకా అది ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం చూసాను ఇక్కడ పార్కుల్లో అది అట్లాంటిది ఉండటము. కానీ ఇటు సైడ్ ఉన్న ప్రతి పార్కులో అది ఉందన్నమాట. మేము లండన్లో ఉన్నప్పుడు ఏ పార్క్ వెళ్ళినా అట్లాంటిది ఎప్పుడు చూడలేదు. ఇంకా కొత్తగా చూసాను అనమాట ఇక్కడ. ఇంకా వీళ్ళు కొంతసేపు ఆడుకుంటామని చెప్పి ఆడుకుంటున్నారు. అంటే అసలు మేము ఇక్కడ ఏంటంటే వాకింగ్ ట్రాక్ లాగా ఉండిద్ది అనమాట. అదేంటంటే అసలు మొత్తం చుట్టూ తిరిగి వచ్చి చాలా 5-6 మైల్స్ అట్లాగా ఉండిద్ది అనమాట. మొత్తం తిరిగితే అంత అంత తిరిగి వచ్చినట్టు. ఇంకా అట్లా రోడ్లో చిన్నగా నడుచుకుంటా వెళ్తే దారి పొడుగుతా పార్కులు ఉన్నాయి అన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాం. బయలుదేరితే ఇక్కడ దారిలో ఈ యాపిల్ చెట్టు కనిపించింది అనమాట.
మాకు ఈరోజు ఫ్రూట్స్ లాగుంది, ఎందుకంటే ఇంతకు ముందు blackberry, ఇప్పుడు ఫ్రెష్ గ్రీన్ Apple.
కన్ను ఎందుకు మూస్తున్నా?
భలే ఉన్నాయి. యాపిల్ చెట్టు దొరికింది మాకు. రోజు వచ్చి యాపిల్స్ కోసుకుంటాం మేము.
కోసుకుంటావు కోసుకుంటావు దా, అన్నీ కింద పడిపోయి తినగా చిత్ర కడగకుండా.
పోదాం పోదాం. నేను తినొచ్చాను ఇది నా.
అది గ్రీన్ యాపిల్స్ ఉంటాయి కదా, ఆ యాపిల్స్ అనమాట. లైన్లో మొత్తం యాపిల్ చెట్లే నాటి ఉంచారు. ఇంకా అవి గ్రీన్ యాపిల్స్ చూడటానికి బాగా చిన్నగాను భలే ఉన్నాయి అనమాట. రాలిపోతున్నాయి అవి, ఇంకా పండట్లేదు అనమాట. ఇంకా గ్రీన్ కలర్లో అట్లానే ఉంటున్నాయి. ఇంకా వీళ్ళు ఏంటంటే చూడంగానే తినాలి తినాలి అని చెప్పి ఇంకా తీసుకొని, ఇంకా వాటర్ బాటిల్ తీసుకెళ్తాం కాబట్టి ప్రతిదీ కడుక్కొని అక్కడే తింటున్నారు. కొంచెం పులుపుగా అట్లా ఉందన్నమాట. వాటితో అంటే పచ్చడి కూడా పెడతారంట ఇక్కడ. ఇంతకుముందు ప్రతిమ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా వాళ్ళంటే ఆ గ్రీన్ యాపిల్స్ తోటి చిన్న చిన్న వాటితోటి మనకి మామిడికాయ పచ్చడి ఉండిద్ది చూసారు, అట్లా పెట్టారంట. ఇంకా మేము చూసి అనుకున్నాం, ఓహో ఇయ్యేగా మళ్ళీ పెట్టిందని చెప్పి ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా అని చెప్పి అనుకున్నాం. అదేంటంటే గవర్నమెంట్ది అనమాట. ఇంకా అసలు ఎవరైనా కోసుకోవచ్చు, ఏదైనా రోడ్ల మీదే ఉంటాయి అన్నమాట చెట్లు అయ్యి. ఇంకా అట్లా దారి పొడుగు అవే ఉన్నాయి అన్నమాట యాపిల్ చెట్లు అవి. ఇంకా అక్కడ నుంచి ఇంకా వేరే పార్క్ వెళ్ళాం. వేరే పార్క్ వెళ్తే ఇంకా అక్కడ ఈ ట్రాంపులిన్ అది కూడా ఉండిద్ది అనమాట. ఉయ్యాల లాంటిది ట్రాంపులిన్ అది కూడా ఉండిద్ది. ఇంకా చైత్ర ఏమో ట్రాంపులిన్ మీద ఆడుకుంటూ ఉంది. ఇది కొంచెం పెద్దగా గ్రౌండ్ అదే పెద్దగా ఉండిద్ది అనమాట. ఇంకా చరణ్ ఫుట్బాల్ అది తెచ్చుకున్నాడుగా, ఇంకా వాళ్ళ నాన్నతోటి ఫుట్బాల్ అది ఆడుతున్నాడు అనమాట. ఆ రోజు ఎండ బాగా ఎక్కువగానే ఉందన్నమాట. ఇంకా నేను శరత్ కొంతసేపు కూర్చున్నాము. అక్కడ కూర్చున్నాక ఇంకా చరణ్ మళ్ళీ నాన్న రా ఫుట్బాల్ ఆడదాము అంటే ఇంకా మళ్ళీ ఫుట్బాల్ ఆడారనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకో పార్క్ వెళ్ళాం. ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదనమాట. అట్లా 4-5 పార్కుల్లో అక్కడ కొంతసేపు అక్కడ కొంతసేపు అట్లాగా తిరుగుతూ ఉండి ఇంకా చివరికి 8 అట్లా అయిపోయిందనమాట. మొత్తం తిరిగి వచ్చేటప్పటికి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. 8కి వచ్చాము. ఇంకా పిల్లలు స్నానాలు అవి చేసి వచ్చేలోపు ఇంకా మేము డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాము. ఆ రోజు శాండ్విచ్ చేస్తున్నాం అనమాట. అండ్ చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీలు కూడా ఉన్నాయి. ఫస్ట్ చీజ్ అండ్ ఆనియన్ pastry ఉంటే వీళ్ళిద్దరికీ వేడి చేసి ఇచ్చి చెరొక హాఫ్ ఇచ్చామన్నమాట. ఇంకా శాండ్విచ్లు 2 అట్లా పెట్టాము. ఇంకా పావు బాజీ ముందు రోజు పావు బాజీ చేశాను అనమాట. కర్రీ ఉంది కొంచెం, ఇంకా నేను బ్రెడ్తో అది నంచుకొని తింటాను, నాకు శాండ్విచ్ వద్దనుకొని ఇంకా వాళ్ళ వాటికే చేశాను అనమాట. ఇంకా మా చరణ్ ఇది తింటే, డిన్నర్ తింటే వాడు జ్యూస్ అనమాట. అది కూడా సెయిన్స్బరీలో కొత్తది తీసుకొచ్చాం, బ్లూబెర్రీ జ్యూస్. ఇంకా అది కావాలని చెప్పి అన్నాడు. ఇంకా వెదర్ కూడా బాగా ఎండగా ఉంది కదా, ఇంకా అందుకని చెప్పి జ్యూస్ కావాలంటే వాడికి జ్యూస్ అది వేసి ఇచ్చాము. ఇంకా శరత్ వాడు చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీ తినలేదనమాట చరణ్. ఇంకా శరత్ తినేసాడు డిన్నర్. ఇంకా అందరం డిన్నర్ అది కంప్లీట్ చేసి ఇంకా మూవీ ఏదో పెట్టుకున్నాం, పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆ రోజు అట్లా గడిచిపోయింది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.